హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు టెక్ గురు యూట్యూబ్ ఛానల్. ఆంధ్రప్రదేశ్లో భారీగా ఖాళీలను అయితే భర్తీ అయితే చేస్తున్నారు. ముందుగా 13,000 ఉద్యోగాలకు సంబంధించిన ఫైల్పై నూతన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సైన్ అయితే చేయనున్నారు. ఇంకా ఏ ఉద్యోగాలు భర్తీ చేస్తారో డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తున్నాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియో లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక ఇన్ఫర్మేషన్. ఇంట్లోనే ఉండి ల్యాప్టాప్ కూడా అవసరం లేకుండా మొబైల్ ఫోన్ ద్వారా ఇండియాలోనే ఓల్డెస్ట్ యూనివర్సిటీ అయిన ఆంధ్ర యూనివర్సిటీ నుండి MBA, MCA, MA sociology, BCom accountancy లాంటి కోర్సెస్ చాలా తక్కువ ఫీజుకే మనమైతే ఆన్లైన్లో చేయొచ్చు. ఈ అవకాశాన్ని ఆంధ్ర యూనివర్సిటీ వాళ్ళు కల్పిస్తున్నారు. దీనికోసం మీరు కింద డిస్క్రిప్షన్లో ఒక గూగుల్ ఫామ్ లింక్ అయితే ఇస్తాను. దాన్ని ఫిల్ చేసిన వెంటనే మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా వాళ్ళైతే మీకు క్లియర్ చేయడం అయితే జరుగుతుంది. మేము చదువుకున్న రోజుల్లో ఇలాంటి ఆన్లైన్ కోర్సెస్ అంటే లేవండి. సో ప్రజెంట్ మీ ఇంట్లోనే ఉండి మీ మొబైల్ ఫోన్ ద్వారానే మీరు ఇటువంటి ఆన్లైన్ కోర్సెస్ అయితే చేసే అవకాశాన్ని ప్రజెంట్ అయితే ఆంధ్ర యూనివర్సిటీ వాళ్ళు కల్పిస్తున్నారు. ఇక్కడ మీకు e books, study guide, practice test, discussion forum లాంటి రిసోర్సెస్ కూడా అందిస్తున్నారు. అలాగే ఎం వెంకయ్యనాయుడు గారు, దువ్వూరి సుబ్బారావు గారు, మినీ ఐపీఈ, జస్టిస్ జె చలమేశ్వరరావు గారు ఇందులో నోటబుల్ అల్యూమినిగా కూడా ఉండడం జరిగింది. ఇదొక చక్కటి అవకాశం అండి, యూటిలైజ్ చేసుకోండి. గూగుల్ ఫామ్ లింక్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, వెంటనే ఫిల్ చేయండి, వాళ్ళే మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు. సో ఈరోజు మనకు ఇక్కడ ఒక ఆర్టికల్ అయితే న్యూస్ పేపర్లో రావడం జరిగింది. పని మొదలైంది, కీలక శాఖల రివ్యూకు సిద్ధమవుతున్న టీడీపీ అధినేత చంద్రబాబు, ప్రధాన శాఖలపై వాస్తవ సమాచారం సేకరణ, మెగా డిఎస్సికి రంగం సిద్ధం, 13,000కు పైగా టీచర్ పోస్టులు భర్తీకి సన్నాహాలు, తొలి సంతకంతో సాకారం కానున్న నిరుద్యోగుల కల, రాష్ట్రాన్ని గాడిలో పెట్టే పనిలో కాబోయే సీఎం అని చెప్పి రావడం అయితే జరిగింది. సో ఏపీపీఎస్సీ ఉద్యోగాలు ఎప్పుడు వస్తాయని చెప్పి చాలామంది అడిగే అవకాశం ఉంది. సో ఏపీపీఎస్సీ ప్రక్షాళన తర్వాత మనకు ఆ నోటిఫికేషన్కి సంబంధించిన క్లారిటీ అయితే వచ్చే అవకాశం అయితే ఉంది, గవర్నమెంట్ మొత్తం ఫామ్ అయిన తర్వాత. సో ఫస్ట్ మాత్రం 13,000 ఉద్యోగాలు, టీచర్ ఉద్యోగాలకు సంబంధించిన సంతకం అయితే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు చేసే అవకాశం ఉన్నట్టు ఇక్కడ తెలుస్తోంది. బట్ క్లారిటీగా మనకు 12వ తేదీ తెలుస్తుంది. సో వన్స్ మనకు ఆ సైన్ అయిపోయిన తర్వాత మనకు టోటల్గా ఇన్ఫర్మేషన్ వస్తుంది, ఎప్పుడు నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు, ఎప్పుడు వాటికి సంబంధించిన ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు, అవన్నీ కూడా. ఆల్రెడీ ఇప్పటికే 6,100 పోస్టులకు నోటిఫికేషన్ అయితే ప్రీవియస్ గవర్నమెంట్ మనకు రిలీజ్ చేసింది. వాటికి సంబంధించిన ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయాల్సి అయితే ఉంది. సో దానిపై ఏం నిర్ణయం తీసుకుంటారు ఏంటి అనేది కూడా మనకు తెలియాల్సి అయితే ఉంది. సో ఆ నోటిఫికేషన్ రద్దు చేసి కొత్త నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారా ఏంటి అనేది అయితే మాత్రం చూడాల్సి అయితే ఉంది. చాలామంది నిరుద్యోగులు కొత్త ప్రభుత్వంపై ఇక్కడ ఆశలు అయితే పెట్టుకోవడం అయితే జరిగింది. చాలామంది నిరుద్యోగులు కూడా ఈ ఉద్యోగాల కోసమే ఓట్లేసి మరీ గెలిపించుకోవడం అయితే జరిగింది. కాబట్టి సో వాళ్ళందరూ కొత్త ఉద్యోగాల కోసం అయితే ఎదురు చూస్తున్నారు.
రానున్న కొన్ని మనకు నెలల్లో వాటికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్స్ వస్తాయి. రెగ్యులర్గా మన ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. ఖచ్చితంగా నిరుద్యోగులకు ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేరే అవకాశం అయితే ఉంది. మొదటిగా మాత్రం ఏదైతే చెప్పారో mega DSC release చేస్తామని చెప్పి, సో దానిపైనే సంతకం అయితే ఉండేటట్టయితే ఉంది. 39,000 ఖాళీలు ఉన్నాయి, బట్ మనకు అన్ని ఖాళీలు అవసరం లేదు అని చెప్పి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ అయితే అంటోంది. చాలా స్కూల్స్ అయితే మూతపడ్డాయి కాబట్టి సో అన్ని అవసరం లేదంటున్నారు. ఏదైనా కూడా మనకు ఈ 12వ తేదీ తెలిసే అవకాశం అయితే ఉంది. అప్పటిదాకా వేచి చూడాలి. సో ఏదైనా కూడా మనకు కొంత సమయం అయితే పడుతుంది. అప్పటిదాకా వేచి చూసి టోటల్గా అన్ని శాఖలతో సమీక్షలు చేసి సో ఎక్కడైతే ఖాళీలు భర్తీ చేయాలో అవన్నీ కూడా మనకు 1 or 2 months ఈ మొత్తం ప్రాసెస్ అయితే పట్టే అవకాశం అయితే ఉంది. సో ఇప్పుడు బదిలీలు అయితే ఉంటాయి, అలాగే కొన్ని శాఖలు ప్రక్షాళనలు అయితే జరుగుతుంది. సో అవన్నీ కూడా జరిగే వరకు కొంత సమయం అయితే పడుతుంది కాబట్టి వితిన్ 3 మంత్స్లో మనకు ఏం నోటిఫికేషన్స్ వస్తాయి, ఏం ఖాళీలు ఉన్నాయి, సో ఎక్కడెక్కడ మనకు భర్తీలు అయితే చేస్తారు అవన్నీ కూడా తెలుస్తాయి. రెగ్యులర్గా ఫాలో అవ్వండి. మనకు ప్రజెంట్ ఎలక్షన్ కోడ్ కూడా ఎత్తేసారు కాబట్టి ఇంకా రెగ్యులర్గా ఏదైతే ఖాళీలు ఉన్నాయో వాటిని కూడా భర్తీ చేసుకునే అవకాశం కూడా గవర్నమెంట్ దగ్గర అయితే ఉంటుంది. సో కొత్త గవర్నమెంట్ దగ్గర అయితే ఉంటుంది. సో కాబట్టి మనం చూద్దాము, కొంత సమయం అయితే వెయిట్ చేయాలి, కొంత సమయం అయితే కొత్త గవర్నమెంట్కి అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది కాబట్టి సో వేచి చూసి మనకు ఏదైతే ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం వస్తుందో సో వాటికి సంబంధించిన పూర్తి వివరాలు మన ఛానల్లో రెగ్యులర్గా ఫాలో అవ్వండి, మీకైతే అందిస్తూ ఉంటాము. అలాగే మన టెలిగ్రామ్ గ్రూప్ లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, జాయిన్ అవ్వండి కూడా, అక్కడ కూడా మీకు అప్డేట్స్ లభిస్తూ ఉంటాయి.